ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
Welcome to ఆది అనుభవాలు. పార్వతీ సమేతుడై శ్రీరామలింగేశ్వరుడు వెలిసిన పుణ్యక్షేత్రం ఇది. ఆంధ్రప్రదేశ్లో పంచారాములుగా ప్రసిద్ధి చెందిన 5 పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉంది. దీన్నే క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో 10 లేదా 11వ శతాబ్దాల్లో నిర్మించారు. ఈ దేవాలయ స్తంభంపై ఉన్న శాసనాల ప్రకారం 13వ శతాబ్దపు శాసనం ప్రకారం ఈ గుడిని సృష్టించిన శిల్పాచార్యుడు బ్రహ్మశ్రీ కాసే సులాచార్య. ఈ గుడి గోపురం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తుతో దర్శనమిస్తుంది. దీనికి కొద్ది దూరంలో ఒక చెరువు ఉన్నది. గోపుర నిర్మాణ సమయంలో ఒక్కొక్క అంతస్తు నిర్మితమైన తరువాత దాని చుట్టూ మట్టి పోస్తూ దానిపై రాకపోకలతో రెండవ అంతస్తు నిర్మాణం చేసేవారట. ఈ విధంగా మట్టి తీయగా ఏర్పడినదే ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన చోళరాజుల శిల్పకళా రీతులను అద్భుతంగా చూపే గోపురాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడి శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులకు కనువిందు చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రాన్ని విష్ణుమూర్తే క్షేత్రపాలకుడు. ఆది శంకరాచార్యుడు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించాడు. శివలింగం పైభాగం మొనదేలి ఉండటం వలన ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివునితో పార్వతీదేవి పూజలంటుకుంటుంది. ఇది కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగపు పై భాగమని తలచి పూజిస్తారు. స్వామివారికి ఎదురుగా ఉన్న ప్రాకార మంటపంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, రుణాహార గణపతి ఆలయాలు కనిపిస్తాయి. ఈ రుణాహార గణపతిని దర్శించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడం జరుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. చారిత్రక అంశాల విషయానికొస్తే వెలనాటి చోళరాజు భార్య గుండాంబిక 1157లో క్షీరారామలింగేశ్వర స్వామిని ఆలయానికి అఖండ దీపానికి దానం ఇచ్చింది. ఇక్కడ నాట్య మంటపానికి 1276లో కోన గణపతి దేవ మహారాజు కంచు తలుపులు నిర్మించారు. 150 అడుగుల ఎత్తైన ఆలయ గోపురాన్ని 1415న అల్లాడరెడ్డి భూపాలుడు నిర్మించారని శిలాశాసనం పేర్కొంటుంది.
చెల్లపిన్నమనేని నరహరినేని ఆలయ కళ్యాణ మండపం 1777లో బుచ్చ అమ్మయ్య 300 సంవత్సరాల నాడు ప్రారంభించిన గోపురాన్ని పూర్తి చేయించాడు. అసలు స్థల పురాణానికి వస్తే, పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలకుడి కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుంచి పాలదారులుగా పొంగి పొర్లాయని, ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని క్షీరపురి, పాలకొలను ఉపమన్యంగా ప్రసిద్ధి చెందినట్లు స్థల పురాణం చెబుతుంది. క్షీరం అంటే పాలు. ఆ పేరు మీదుగానే పట్టణానికి పాలకొల్లు అనే పేరు వచ్చింది. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు శివుడు ఇక్కడ బాణం వేస్తే భూమి లోపల నుంచి పాలు ఉబికి వచ్చాయి. పాలకొల్లును పూర్వము క్షీరపురి, ఉపమన్యపురం, పాలకొలను అని పిలిచేవారు. ప్రతిరోజు చేయబడే అభిషేక క్షీరంతో ఈ చెరువు నిండిపోయి పాలకొలను అని పేరున పిలువబడుతూ ఆ ప్రాంతమునకు కూడా విస్తరించి ఉండవచ్చునని ఒక కథనమైతే ప్రచారంలో ఉంది. ఇక్కడ శివలింగం చక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులకు కనువిందు చేస్తుంటుంది. శ్రీ మహావిష్ణువుచే శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే క్షేత్రపాలకుడు. ఆదిశంకరాచార్యుల లాంటి వారు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారని చెప్పి ఒక ప్రశస్తి. ఆలయంలోకి మీరు ప్రవేశించిన తరువాత స్వామివారి గర్భగుడికి 360 డిగ్రీల కోణంలో ఎటు చూసినా కూడా వివిధ దేవతామూర్తులు మీకు తారసపడతాయి. అంతేకాకుండా క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర స్కంద పురాణం మరియు బ్రహ్మాండ పురాణాలలో ప్రస్తావించబడినదని, ఇతిహాసాల ప్రకారం రాక్షసుడు తారకాసురుడు క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించిన అమృత ఆత్మలింగాన్ని దొంగిలించాడు. ఈ లింగాన్ని తన మెడలో ధరించిన తారకాసురుడు తన అతీంద్రియ శక్తులతో అజేయుడుగా మారాడు. దేవతలకు సైన్యాధిపతి అయిన శివుడు మరియు పార్వతీల కుమారుడు కుమారస్వామి యుద్ధంలో తారకాసురుడిని ఎదుర్కొన్నారు. కుమారస్వామి తన శక్తిని, ఆయుధాన్ని ఉపయోగించి తారకాసురుడిని చంపాడు. కుమారస్వామి పదే పదే తారకాసుర శరీరాన్ని ముక్కలు ముక్కలుగా విరిచాడు మరియు అది మళ్ళీ ఏకం చేయబడింది. శివలింగాన్ని ముక్కలుగా విరిచి అప్పుడే రాక్షసుణ్ణి చంపగలమని కుమారస్వామికి మహావిష్ణువు సలహా ఇచ్చాడు. శివలింగాన్ని విరిచిన తర్వాత కూడా ఆ ముక్కలు మళ్ళీ కలవడానికి ప్రయత్నిస్తాయని మహావిష్ణువు చెప్పాడు. ఈ పునః కలయికను నివారించడానికి ఈ విరిగిన ముక్కలన్నింటినీ అవే పడిపోయే ప్రదేశాల్లో పూజలు చేసి వాటిని దేవాలయాలుగా నిర్మించడం ద్వారా సరిచేయాలి. మహావిష్ణువు సలహా మేరకు కుమారస్వామి తన అగ్ని ఆయుధాన్ని శివలింగాల్ని ముక్కలుగా విరిచి అప్పుడే రాక్షసుని చంపగలమని చెప్పిన పై సలహాను ఉపయోగించి మహావిష్ణువు సలహా మేరకు కుమారస్వామి తన అగ్ని ఆయుధాన్ని ఉపయోగించి రాక్షసుడు ధరించిన శివలింగాన్ని విరిచాడు. ఆత్మలింగం 5 ముక్కలుగా విరిగిపోయింది. విరిగిన ముక్కలు ఓం జపించడం ద్వారా తిరిగి కలవడానికి ప్రయత్నించాయి. దీనిని నివారించడానికి ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు మరియు కుమారస్వామి ఆయా ప్రదేశాల్లో లింగాలను పూజించారు. విష్ణువు ఇక్కడ శివలింగం మరియు త్రిపుర సుందరి పార్వతీలను ప్రతిష్ఠించారని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించిన మరొక ఆసక్తికరమైన కథ ఏంటంటే, ఒక పేద బ్రాహ్మణుడు కౌశికుడు తన దైనందిన అవసరాల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. అతను ఒకసారి తన కుమారుడు ఉపవీతుడు తన తల్లిని పాలబియ్యం వండమని అడిగాడు. పేదరికం కారణంగా ఆమె భీమేశ్వరుని ప్రార్థించమని కోరింది. ఆమె తల్లి సలహా మేరకు అతని పాల కోసం విగ్రహం ముందు కూర్చున్నాడు. తరువాత శివుడు తన త్రిశూలంతో ఒక పాల కుంభకోణాన్ని సృష్టించాడు. అందుకే తర్వాత దీన్ని పాలకొల్లు అని పిలిచారు. దీనిని క్షీరపురం మరియు పాలకొల్లు కూడా అని పిలుస్తారు. ఈ విధమైనటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయ సమయాలు ఉదయం వేళలో ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం వేళలో 4 నుండి రాత్రి 8:30 వరకు, అభిషేకం మరియు అష్టోత్తరం ఉదయం 6 నుండి 11 గంటల వరకు, అష్టోత్తరం మరియు కుంకుమ పూజ సాయంత్రం 4 నుంచి 4:30 నుంచి 5:30 వరకు, పంచహారతులు రాత్రి 7:30 నుంచి 8 గంటల వరకు. ఇలా ఒకటేంటి చాలా వరకు కూడా అత్యంత అద్భుతమైన సాక్షాత్ శ్రీ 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 కుమారస్వామి విష్ణుమూర్తులు రామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని చూసినంత మాత్రాన మనిషి తను చేసిన పాపకర్మలను, చాలా జన్మల నాటి ప్రదోషాలను, దోషాలను, మలినాలను తనంతట తానే కడుగగలగని ఒక నమ్మకాన్ని సృష్టిస్తున్న ఆలయం ఈ పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ శ్రీ క్షీరారామలింగేశ్వర క్షేత్రం. అలాంటి అద్భుతమైన ఈ క్షీరారామలింగేశ్వర క్షేత్రానికి పాలకొల్లు పట్టణంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. దీనికైతే రవాణా గాలి ద్వారా అంటే ఏరోప్లేన్ రాజమండ్రి దగ్గరికి వచ్చి 81 కిలోమీటర్ దూరంలో ఉంది. తర్వాత పాలకొల్లుకి డైరెక్ట్గా బస్సులు ఉన్నాయి, ట్రైన్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి భక్తులు విచ్చేసి ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు కటాక్షం పొందగలరు, పాత్రలు కాగలరు. గుడి చివర ఇంకొక ప్రత్యేకత ఏంటంటే భైరవుడు కుడివైపున మీరు ప్రాకారం ఎంటర్ అయిన తర్వాత ఆంజనేయ స్వామి, ఇలా ఒకరేంటి అందరు దేవతలు కూడా కొలువైన ఈ క్షేత్రం ఎంతో అద్భుతం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.